హాయ్ ఫ్రెండ్స్, ఈ సీజన్లో అంటే కార్తీక మాసంలో ఉసిరికాయలు బాగా వస్తాయి కదా, అందరూ ఉసిరికాయ పచ్చడి పెడతారు. నేనైతే రోటి పచ్చడి చేస్తున్నాను. ఇందుకోసం ఉసిరికాయలను నీటితోని శుభ్రంగా కడుక్కొని ముక్కలు చేసుకొని పక్కన పెట్టుకున్నాను. కారం కోసం ఎండుమిర్చి తీసుకున్నాను. ఒక బాండీలో ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ మినపగుండ్లు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా అందులో వేసి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ఆయిల్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఉసిరికాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేటప్పుడు ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు, చిటికెడు ఉప్పు వేసి కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు మాత్రం మగ్గించుకుంటే సరిపోతుంది. అవి మగ్గిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. నా దగ్గర రోల్ లేదు, అందుకని నేనైతే మిక్సీలో వేస్తున్నాను. ఈ ఎండుమిర్చిని మిక్సీలోకి తీసుకొని అందులోనే ఒక ఎల్లుల్లి, జీలకర్ర వేసి మిక్స్ పట్టాను. అది కూడా కచ్చా పచ్చాగా. అందులోనే మనం వేయించి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసి కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. అది చూడండి ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఈ పేస్ట్ని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో మనం పోపు చేసుకోవాలి. పోపు కోసం అయితే ఆయిల్ తీసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ తీసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, మినపగుండ్లు వేసి పోపు చేసుకున్నాను.
ఈ సీజన్.
మాత్రం మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా పోపు పెట్టుకున్న తర్వాత ఈ పోపునైతే మనం ముందుగా నూరుకున్న పచ్చళ్ళలో అయితే పోపుని కలుపుకొని, ఇందులో వగరు ఉంటుంది కాబట్టి వగరు తగ్గడం కోసం ఒక నిమ్మ చెక్క రసం మాత్రం కంపల్సరీ కలుపుకోండి, చాలా బాగుంటుంది. మీ దగ్గర రోలు ఉంటే రోట్లోనే నూరండి, రోట్లో పచ్చడి ఇంకా టేస్ట్ ఉంటుంది. ఈ టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపో.